Welcome to C S Telugu grammar. ఈ వీడియోలో మనం యమక అలంకారం గురించి అయితే చెప్పుకుందాం. ఓకే, ఈ యమక అలంకారం అంటే ఏంటో తెలుసుకోవాలంటే ముందు లక్షణం తెలియాలి. లక్షణం అనేది మనం ఎగ్జాంపుల్ ద్వారా తెలుసుకోవాలి, అప్పుడు కంప్లీట్గా మనకి అర్థం అవుతుంది. ఓకే, ఇక్కడ ఏంటి అసలు యమక అలంకారం అంటే సమాన వర్ణాలు గల పదాలు. సమాన వర్ణాలు, సమాన వర్ణాలు అంటే ఇప్పుడు సపోజ్ ఒకేలాంటి అక్షరాలు ఉండేటటువంటి పదాలు. ఓకే, సమాన వర్ణాలు గల పదాలు అర్ధభేదముతోటి కొంత కాల వ్యవధిలో వచ్చిన వచ్చుటను యమక అలంకారము అంటాము. అంటే ఒకేలాంటి పదాలు కానీ కొంతకాలం తర్వాత, వెంట వెంటనే రావు, చిన్న వ్యవధితో వస్తాయి, కొంతకాలం తర్వాత వస్తాయి, కొంత టైం తర్వాత వస్తాయి. అలా వచ్చి ఆ రెండింటికి ఏముండాలి? అర్ధభేదం ఉండాలి. మరి చాకానుప్రాస అలంకారంకి దీనికి సంబంధం ఏంటి సార్ అని అడిగితే, ఇప్పుడు సపోజ్ ఓ శ్రీ నీకు వంద వందనాలు అని చెప్పేసి అన్నాం అనుకో, వంద వందనాలు, వంద వంద ఇక్కడ రెండు సార్లు వచ్చింది, కానీ పక్క పక్కనే వచ్చే జాగ్రత్త చూడండి. ఓ శ్రీ నీకు వంద వందనాలు అంటే వంద వందనాలు, వంద ఇక్కడ వచ్చింది, వంద అక్కడ వచ్చింది, పక్క పక్కనే వచ్చాయి, రెండింటికి మాత్రం అర్ధభేదం ఉంది. వంద వేరు, వందనాలు వేరు. ఓకే, ఈ రెండు పదాలకి అర్థం భేదం ఉంది కానీ పక్క పక్కనే వచ్చాయి. కానీ యమక అలంకారములో అలా కాదు, రెండింటి రెండు పదాలకు అర్ధభేదం ఉంటుంది కానీ అవి రెండు పక్క పక్కనే రావు. ఇది గమనించాలి. చాకానుప్రాస అలంకారం దీనికి తేడా ఏంటంటే రెండు పదాలు అర్ధభేదంతో పక్క పక్కన వస్తే చాకానుప్రాస అలంకారం, అర్ధభేదముతోటి రెండు పదాలు ఒకేలాంటి పదాలు కొంత వ్యవధితో వస్తే పక్క పక్కన రాకపోతే అటువంటి దాన్ని యమకాలంకారం అంటాం. ఇప్పుడు చూసినట్టయితే వరి జనవరిలో పండుతుంది, ఇక్కడ వరి ఉంది, ఇక్కడ వరి ఉంది, ఈ వరి వేరు, వరి అంటే వరి పంట, జనవరిలో పండుతుంది, జనవరిలో వరి, ఈ వరి ఈ వరి ఒకటి కాదు కదా, ఈ దీని అర్థం వేరు దీని అర్థం వేరు, అంటే రెండింటికి అర్ధభేదం ఉంది కానీ పక్క పక్కనే వచ్చాయా? కాదు. దీని తర్వాత జన వచ్చిన తర్వాత వరి వచ్చింది, పక్క పక్కనే రాలేదు, రెండింటికి అర్ధభేదం ఉంది, పక్క పక్కనే రాలేదు కాబట్టి ఇది ఏమవుతుందంటే యమకాలంకారం. మనకు అర్థమైంది. రామ మేము సినిమాకు రామ, రామ అంటే ఎవరు? మనిషి, రామ అనే మనిషి చెప్తున్నాడు. మేము సినిమాకు రామ, మీ రామ మీ అల్లమా అని చెప్పేసి అన్నాం అనమాట. ఈ రామాకి ఈ రామాకి అర్ధభేదం ఉంది, అర్థం వేరు కాబట్టి పక్క పక్కనే వచ్చాయా? రాలేదు. పక్క పక్కనే వస్తే చాకానుప్రాసాల అర్ధభేదముతో పక్క పక్కనే వస్తే చాకానుప్రాస అలంకారం, అర్ధభేదముతోటి పక్క పక్కనే రాకపోతే యమకాలంకారం. ఓకే, మీకు అర్థమైంది. లేమా అంటే ఓ స్త్రీ, ధనుజలను రాక్షసులను గెలవలేమా, గెలవగలేమా, మనం గెలవలేమా అని చెప్పి లేమా ఓ స్త్రీ అని అర్థం. ఈ లేమాకి ఓ స్త్రీ అని అర్థం. ధనుజులను రాక్షసులను గెలవగలేమా, లేమా గెలవలేమా అని చెప్పేసి అర్థం. ఈ లేమాకి ఈ లేమాకి అర్ధభేదం ఉంది, పక్క పక్కనే రాలేదు కాబట్టి ఇది యమకాలంకారం. ఓ హారిక నీకు జో జోహారిక, ఓ హారిక నీకు జోహారిక.
ఇక్కడ ఉన్న హారిక మనిషి, కానీ ఇక్కడ జోహారిక, హారికకి జోహారు సెల్యూట్. ఓకేనా? జోహారిక అని చెప్పడం అన్నమాట. రెండింటికి రెండు ఒకేలాంటి చూడండి వచ్చి సమాన వర్ణాలు గల పదాలు, సమాన వర్ణాలు ఒకే అక్షరాలు ఉన్న పదాలు, అర్ధభేదంతో రెండింటికి అర్థం వేరు. కొంత కాల వ్యవధిలోని అంటే వెంటనే రాలేదు కదా, కాల వ్యవధిలోని వచ్చుటని యమక అలంకారము అంటారు. ఓకే, నీ కాలి చెప్పు వెల ఎంతో చెప్పు, నీ కాలి చెప్పు వెల ఎంతో చెప్పు. నీ కాలి చెప్పు, చెప్పు అంటే మనం కాలి కాలికేసుకునే చెప్పులు, వెల ఎంతో చెప్పు, టెల్ మీ అంటాం కదా, నాకు చెప్పు అంటారు అలా అనమాట. చెప్పు, ఈ చెప్పుకి ఈ చెప్పుకి అర్ధభేదం ఉంది, పక్క పక్కనే రాలేదు కాబట్టి యమకాలంకారం. అర్ధభేదం ఉండి పక్క పక్కనే వస్తే చేకాను. ఓకే, ఇప్పుడు వచ్చేటప్పటికి ఓ మైనా, ఓ మైనా, ఓ మైనా వదలనికి ఏమైనా, వదలను ఏమైనా అంటే ఓ మైనా, మైనా అంటే మనకి ఇప్పుడు సపోజ్ పక్షి బర్డ్, ఓకే మైనా, ఓ మైనా లేక బర్డ్ని వదలనిక ఏమైనా, నేను ఏమైనా నేను వదలను అని చెప్పేసి ఈ మైనాకి ఈ మైనాకి డిఫరెన్స్ అయితే ఉంది వచ్చి. ఓకే, అర్ధభేదం ఉంది, అర్ధభేదంతో పక్క పక్కనే రాలేదు కాబట్టి ఓకే యమకాలం. మానవ నీ ప్రయత్నం మానవ, మానవ నీ ప్రయత్నం మానవ, మానవ అంటే మనిషి, నీ ప్రయత్నం మానవ అంటే మానవ, ఎప్పటికీ మానవ అంటాం కదా ఆ మానవ. ఓకేనా, ఈ రెండింటికి అర్ధభేదం ఉంది, పక్క పక్కనే రాలేదు కాబట్టి మనకి యమకాలంకారం. I love you oh Harika, నీ ప్రేమకే జో హారిక సాంగ్ తెలుసు మీ అందరికీ. ఇక్కడ I love you oh Harika, oh Harika, Harika okay, నీ ప్రేమకు జోహారిక, జోహారిక అని చెప్పేసి అంటే ఇక్కడ వచ్చేటప్పటికి జోహారు అనే పదం వేరు, హారిక ఇక్కడ హారిక వేరు, ఇక్కడ హారిక వేరు. ఇక్కడ ఓ హారిక, హారిక పేరు, జోహారికలో హారిక వేరు. కాబట్టి అర్ధభేదం ఉంది, పక్క పక్కనే రాలేదు కాబట్టి ఇది కూడా యమకాలంకారం అవుతుంది. ఓకే, మంచిగా మీకు అర్థమైందేమో అనుకుంటున్నాను. చక్కగా అర్థమైతే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే డిస్లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో అయితే మీ కామెంట్ కంపల్సరీగా తెలియచేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching.